కష్టాలు ఉంటే అంత అప్పు చేయాల్సిన పరిస్థితి.
15 లక్షలు లోన్ తీసుకున్నాను. మళ్ళీ పిల్లగాళ్ళు అందరూ చదువుకుంటున్నారు. అమ్మాయి చదువుకుంటుంది, అబ్బాయి చదువుకుంటుంది. మొన్న అవసరం సాయంత్రం అమ్ముకున్నాం. ఇప్పుడు మళ్ళా అమ్ముకోవడానికి సిద్ధంగానే ఉన్నారు.
ఆల్రెడీ నేను ఒకసారి అమ్మినా.
ఈఎంఐ
పరీక్ష ఫీజులు కట్టాలి, అమ్మన పైసలు కావాలా అంటే నేను నేను ఒకసారి
ఒకసారి అమ్మింది. మిస్ చేసినది ఒకటి మిస్టేక్, దాన్ని కవర్ చేసేసారు.
అమ్మిన మరి ఏం చేయాలి?
ఈఎంఐ డబ్బులు కట్టలేక సంవత్సరం.
ఇప్పుడు మీయేనా ఇవి?
మాయే సొంతం.
ఎన్ని ఉన్నాయి?
మూడు, మూడు.
మూడు. పని నడుస్తుందా ఇప్పుడు?
నడతలేదు.
నడతలేదు.
ఎన్ని రోజులే?
3-4
4 నెలలు సాయంత్రం బంద్ ఉంది.
ఎందుకని?
ఇక మాలు ఇస్తలేరు ఎవరు.
మాలు ఇస్తలేరు. మరి మాలు తెచ్చుకోవాలంటే మరి ఏం చేస్తే అవుతుంది?
మా దగ్గర పెట్టుబడి లేదు. కూళ్ళకి ఇత్తనే చేస్తాం. కూళ్ళకి ఇస్తే నడుపుకుంటాం. అంతగానో పెట్టుబడి లేదు మా దగ్గర.
సరే, ఇప్పుడు సిరిసిల్ల కాడ రోజుగా ఆత్మహత్యలు అవుతున్నాయి తరచుగా.
అవుతున్నాయి.
వాళ్ళు కార్మికులేనా అందరు చనిపోయేటోళ్ళు?
వాళ్ళు కార్మికులే.
ఇక అందరు ఇప్పుడు మనం
కార్మికులే. అప్పుల సమస్యలతో.
అప్పులే.
అయితే నేను ఏమంటున్నానే, ఇప్పుడు ఇంత పెద్ద కుటుంబం, ఇంత పెద్ద వ్యవస్థ నడిపిస్తున్నావు నువ్వు. మనలాంటి వాళ్ళు ఎవరం కూడా, మేము కూడా పద్మశాలి బిడ్డలం, బీసీ సంఘాల కోసం కొట్లాడుతున్నాం, బీసీలందరి కోసం. ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఆత్మహత్యలు చేసుకుంటే కోటి రూపాయలు పెడితే కూడా పానం దొరకదు, 1000 కోట్లు పెట్టినా పానం దొరకదు.
10 కోట్లు పెట్టినా దొరకదు.
ఉండి కొట్లాడాలి.
ఉండి కొట్లాడాలి.
ఇలా కాకపోతే రేపు మంచి రోజులు వస్తాయి. ఉండి కొట్లాడాలి. ఆత్మహత్యలు ఇట్లా ఏం చేసుకోవద్దు. మనం ధైర్యంగా ఉండి సమాజంలో మన కుటుంబాన్ని మనం నిలబెట్టుకోవాలి. మీకు ఇప్పుడు పని నడవక 4 నెలలు అవుతుంది.
4 నెలలు.
4 నెలలే.
4 నెలలు అవుతుంది.
పొట్ట గోస అవుతుంది.
మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
అంత చదువుకునేటోళ్ళు.
పెళ్ళిళ్ళు చేసినావా?
ఎవరా చేయలే.
ఆహా. మీకేమైనా అప్పు ఉన్నదా?
నాకుంది అప్పు.
అప్పు ఉన్నది.
ఉన్నది.
బ్యాంకులు ఉన్నది.
పిల్లల పెళ్ళిళ్ళు కూడా చేయాల్సి ఉన్నది.
పిల్లలు ముగ్గురు పెళ్ళిళ్ళు ఉన్నాయి. ఇక ఈయనకు ఆరోగ్యం బాగుండదు. ఈయన పక్షవాతం వచ్చింది. ఇది చూసుకునేది ఇప్పుడు నేనే. నేను ఇక ఆయన కెరకనే. అట్లా.
సరే బాపు, ధైర్యంగా ఉండు. ఆ?
ఇప్పుడు అప్పులు వాళ్ళకి బాగానే ఉన్నాయి.
మాకు అప్పులు కూడా ఉన్నాయి.
అప్పులు.
అప్పులు ఏ పాటు ఉన్నాయి?
11 లక్షలు తెచ్చిన బ్యాంకు.
11 లక్షల అప్పు.
మరి ఏం చేయాలి? పిల్లల చదువుల గురించి తెచ్చుడు అవుతుంది. ముగ్గురు చదువుకుంటారు, ముగ్గురు చదువు.
పిల్లలకి ఇప్పుడు రియంబర్స్మెంట్ వస్తుంది కదా.
11 లక్షలు అప్పు ఉందంట.
11 లక్షల అప్పు.
11 లక్షలు అప్పు నాకు.
అట్లా కదా, గవర్నమెంట్ కాలేజీలు రియంబర్స్మెంట్ ఇవి ఉన్నాయి కదా.
11 లక్షల అప్పు.
ఇక వాళ్ళు చదవలే అప్పుడు. ఇప్పుడు ప్రైవేట్కు పోయారు.
ఒకవేళ గవర్నమెంట్ పంపిన సీట్లు దొరకాయి.
దొరకాయి.
సీట్లు సరిపడా లేవు కాబట్టి సీట్లు దొరకాయి.
దొరకకనే ఈ ప్రైవేట్లో చదివించుడు.
దూరం, ఇప్పుడు వేరే కాడికి పంపాలంటే దూరం అవుతుంది.
దూరం అవుతుంది.
ఆడపిల్లని అంత దూరం పంపలేము.
పంపుతామా?
కాబట్టి ఇక్కడనే ప్రైవేట్లో పెట్టుకొని చదువులు చదివించుకుంటా చేస్తే ఆ చదువులకు ఇప్పుడు 11 లక్షల రూపాయలు ఇలా 4 నెలలకి వెళ్ళి పని బంద్ అయింది.
11 లక్షలు అప్పు తీసుకొచ్చి నేను పెట్టిన. బంద్ అయింది. ఇప్పుడు బ్యాంకు వాళ్ళు వచ్చి నన్ను తే తే అని అంటారు. నేను ఏడికెళ్ళి తెచ్చియాలి? ఇప్పుడు ఇవి నడితేనే కదా నేను ఇంత పొట్టకు పోసుకుంటా, ఇంత బ్యాంకులో కట్టుకుంటా. అంతేనా కదా?
అవును. బాపుకేమో పెరాలసిస్ వచ్చి
ఆయన పక్షవాతం వచ్చింది.
మొన్ననే.
ఆగో, అవేంది అవన్నీ అవే. ఆయన ఈయనకే పెట్టిన 5 లక్షలు
కానీ ఇక మొత్తం బలి పాత్ర పడుతుంది కదా మిషన్లకి.
ఇక మరి ఇక నేను అత్తలేను ఇళ్ళకి ఇక. సాయంత్రం అన్నప్పుడు ఎందుకు వస్తాడు ఈయన?
నెల రోజులే బంద్ పడి.
అట్లా.
నెల కాదు, ఇంకా ఎక్కువ అవుతుంది కానీ అట్లా.
మంచి. ఇగో దుమ్ము పట్టిపోయినాయి మిషన్లన్నీ.
మరి ఇక పట్టు.
బలిపాత్ర పట్టింది మిషన్లన్నీ.
అది.
చెప్పు తల్లి, నీ పేరేంది?
ఆడపు లక్ష్మి.
అటు చెప్పు.
ఆడపు లక్ష్మి.
ఆడేపు లక్ష్మి. ఈడ ఏడు ఉంటున్నావు ఇప్పుడు? మీది ఏది?
బివై నగర్.
బివై నగర్ ఉంటున్నావు.
బివై నగర్ కట్టమైసమ్మ కాడ.
ఆహా, నీ భర్తనే?
మా భర్త.
ఏం పేరు?
ఆడపు శ్రీనివాసు.
ఆడేపు సీనన్న. ఎంతమంది పిల్లలు నీకు?
ముగ్గురు, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. చదువుతున్నారు వాళ్ళు, ఇంకా పెళ్ళిళ్ళు కాలే?
పై పెళ్ళిళ్ళు కాలే, అందరు చదువుకుంటారు, ముగ్గురు చదువుకుంటారు.
ఇప్పుడు ఏం పని చేస్తారు మీరు? సాంచలు పడితేనే?
నేను సాంచలు నడుపుతా. నువ్వు ఎందుకు కడుతున్నావు?
సాంచలు నడిపితేనే జీవితం.
జీవితం, సాంచలు నడిపితే జీవితం, లేకుంటే లేదు. ఆ మూడు, నేను మూడు సాంచలు, ఈయనకు ఆరోగ్యం బాగాలేదు. పక్షవాతం వచ్చి నేను మస్తు పైసలు పోసుకొని లేపుకున్నా నేను. ఆ? ఇప్పుడు అవి అప్పు ఉంది. పిల్లలను చదివిద్దామంటే అవి అప్పు అయింది. ఆ? 11 లక్షల బ్యాంకులో తెచ్చిన. ఈ విధంగా 4 లక్షలు తీసుకొచ్చిన. దొంగతనం చెప్తా నేను దాపా. తీసుకొచ్చిన. నాకు 15 లక్షలు అప్పు ఉన్నది ఇప్పుడు. ఇప్పుడు ఒకరు ఎవరి ఇంటికన్నా పోతుంటే ఒక రూపాయి కూడా ఇస్తారు. సాంచలు నడుపుతారు, నువ్వు ఎట్లా కడతావు అని అంటున్నారు నన్ను. ఏమన్నా అంటే ఈ ఇల్లు అమ్ముతా నేను, ఇల్లు అమ్ముతానంటే, ఇల్లు అమ్ముతా మేము రోడ్ల మీద ఏడ కూర్చుంటాను నేను చెప్పు.
ఇప్పుడు ఈ ఇల్లు కూడా నీది రేకుల ఇల్లే?
రేకులు ఇల్లే.
రెండు రూమ్ల ఇల్లు.
రెండు రూములు ఇల్లు.
ఇల్లు ఇదే, సాంచల మిషన్ కూడా ఇల్లనే.
ఇల్లనే.
ఇప్పుడు ఇది అమ్ముకుంటే నువ్వు రోడ్డు మీద పడుడే.
రోడ్డు మీదనే, బజారులో ఉండి కూర్చుంటుడే. చిప్పలు పట్టుకొని అడక తినకతే ఉంది. ఇప్పుడు నా బతికే గట్లున్నది. ఆ? ఇవి ఏం చేస్తావు? ఇప్పుడు ఆ పొలగాళ్ళు చదువుకుంటాం అన్నట్టు. అలా చదువు గురించి ఎట్లా నేను? అలా చదివిపియ్యాలే పిల్లలు. మంచిగా ఆరోగ్యం వాళ్ళకు. ఈయనను ఈయనకు ఒక్కటి సహాయపడు, నా పిల్లలకు సహాయపడు, దయచేసి దండం పెడతా. నాకు అప్పులు ప్రభుత్వానికి, నాకు అప్పులు కొంచెం మాఫీ చేయండి. మీకు దండం పెడతా. మాకు తిందామంటే తిండికి లేదు. నేను రొట్టెలు చేసుకుంటూ రోజుకు 200 రూపాయలు రొట్టెలు చేసుకొని అమ్ముకొని ఇప్పుడు నాలుగు రెండు లక్షలు పొట్టకలే తీసుకుంటున్నా. ఆ? ఓ పూట వండుకుంటున్నా, పూట తింటలేను. దయచేసి ఏమైనా చేసుకోవచ్చు, దయచేసి కొంచెం ఆధారపడు మాకు దయచేసి. మాకు మస్తు దుఃఖం వస్తుంది, ఏం చెప్పాలి?
ఏడవకు, ఏడవకు, ఏడవకు. బాబు, ఏడవకు, బాబు, ఏడవకు. ఏడవకు బాబు, ఏడవకు. తల్లి.
ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి
ఏడవకు,
ఇద్దరు మన కాలేజీ ఏమన్నా అనుకున్నా కూడా నేను ఇద్దరికి ఇద్దరు పోదాం బాయ్, నేను చచ్చిపోదాం అంటే.
అద్దు, అద్దు, అటువంటి పని చేయకు. అటువంటి పని చేయకు.
పిల్లలు ఉన్నారండి.
అటువంటి పని చేయకు తల్లి, ఏడవకు.
ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఎట్లా అంటే?
అవ్వ, ఏడవకు, ఏడవకు తల్లి, ఏడవకు. ఏడవకు.
అత్తమ్మ, ఊకుండు, ఊకుండు, ఇక ఊకుండు.
ఆయనకు ఇప్పుడు 3 సంవత్సరాలు ఆయన మందులతో నెలకు 10,000 రూపాయల మందులు పెట్టాలి నేను.
10,000 ఇంకా.
10,000కు ఎక్కువనైతే కానీ 10,000 లెక్క. 10,000 రూపాయల మందులు వేస్తేనే లేస్తాడు, లేకుంటే లేవడు ఆయన. నెలకు 10,000 రూపాయల మందులు తీసుకొచ్చి పెడతా నేను. 3 సంవత్సరాలు, ఇప్పుడు 3 సంవత్సరాలు సరే నెలకు 10,000 కంపల్సరీగా పెడతా.
పని లేదా అమ్మా?
పని మొత్తానికే లేదు. ఇప్పుడు పని మొత్తం బంద్ పడ్డది.
ఇప్పటికి 24 గంటలు
4 నెలలు సాయంత్రం బంద్ పడి.
ఇప్పటికి.
మరి ఎట్లా? ఏం చేసుకొని బతుకుంటారు మమ్మల్ని?
నేను మాట్లాడతాను. బాపు ఇట్రా, దగ్గర రా, దగ్గర రా. ఏడవకు, ఏడవకు, ఇట్రా.
రెండు సార్లు ఇప్పుడు
తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరికీ సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సిరిసిల్ల పట్టణ కేంద్రంలో బీసీలుగా వెనుకబడినటువంటి వర్గాలుగా ఉండి యావత్ ప్రపంచం యొక్క మానాన్ని కాపాడేటువంటి వృత్తి బట్టలు చేస్తూ బతుకుతున్నటువంటి కుటుంబం ఆడేపు సీనన్న కుటుంబంతో నేను ఉన్నాను. ఇవాళ వారి యొక్క సమస్యను చూస్తే గత 6 నెలలుగా పని లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. చదువు విషయంలో, అదేవిధంగా హాస్పిటల్ వైద్యం విషయంలో రెండు రెండు రకాలుగా వారు కూడా ఖర్చుల పాలై ఉన్నారు. ఇవాళ గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, అంతకుముందున్న ప్రభుత్వాలు కావచ్చు, విద్యను వైద్యాన్ని ప్రజలకు అందిస్తున్నామని చెప్తున్నటువంటి ప్రభుత్వాలు ఇవాళ సిరిసిల్లలో ఈ కుటుంబము 15 లక్షల రూపాయలు కేవలం విద్యా వైద్య ఖర్చుల కోసం ఇవాళ అయినటువంటి పరిస్థితి ఉన్నది. రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబ పరిస్థితి, రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబ పరిస్థితికి పని చేసుకుందామంటే 6 నెలల నుంచి పని లేక అడిగోస పడతా ఉన్నారు. ఇవాళ ఒక ఈ కుటుంబం మాత్రమే కాదు, సిరిసిల్లలో ఉన్నటువంటి దాదాపుగా 80,000 మంది పద్మశాలుల పరిస్థితి అంతా కూడా ఆత్మ గోసపడతా ఉన్నారు, ఆకలి సావులకు సిద్ధంగా ఉన్నారు. వారికి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి, బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద, పార్టీల మీద, ఓట్లేసుకొని గెలుస్తున్నటువంటి నాయకుల మీద, అందరి మీద ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ వారి పరిస్థితి రొట్టెలు చేసుకొని బతుకుతా ఉన్నారు. రొట్టెలు చేసుకొని బతుకుతా ఉంటే రొట్టెలు తినటోనికి కూడా పైసలు పెట్టే పరిస్థితి లేదు కొనడానికి. ఇవాళ ఈ సిరిసిల్ల గడ్డ ఉరిసిల్లగా మారక ముందే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇటువంటి కుటుంబాలకు న్యాయం చేయడానికి మీరు ముందుకు రావాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. నిన్ననే గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని హుజురాబాద్ వేదికగా కలిసి సిరిసిల్ల పద్మశాలిల పరిస్థితి ఇవాళ రోజుకొకరుగా చచ్చిపోతా ఉన్నారంటే ఏం చేద్దామని అడిగిండు. ఏం చేద్దామని అడిగారు కదా మీరు. నేను డిమాండ్ చేస్తా ఉన్నా రాష్ట్ర మంత్రివర్యులారా, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, మీరేదైతే సిరిసిల్లలో ఎన్నికల సభ పెట్టినప్పుడు మాట ఇచ్చినటువంటి మాట ఉంది కదా, 365 రోజుల పని కల్పిస్తాం పద్మశాలులకు అని మీరు మాట ఇచ్చారు. ప్రతి కార్మికుడికి కూడా జత మొగ్గాలను ఉచితంగా ఇస్తామని చెప్పేసి కూడా మాట ఇచ్చారు. అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్లో ఇండస్ట్రీల వైపు పెట్టుకునేటువంటి పద్మశాలీలకు పవర్ లూమ్స్ ఏర్పాటు చేసుకునే వారికి 90% రాయితీ ఇస్తా అని మాట ఇచ్చారు.
ఇవాళ ఈ మాటలన్నీ కూడా గాల్లో ఉన్నాయి. ఇవాళ మీ యొక్క పరిపాలనలో ఇప్పటికీ 80 మంది వరకు పద్మశాలులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అయ్యా, చేతులు జోడించి నమస్కరించి యావత్ పద్మశాలుల పక్షాన నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారు, ఈ యొక్క కుటుంబాలను మీరు పరామర్శించండి, ఈ కుటుంబాలను మీరు ఆదుకోండి, ఈ యొక్క 30 లక్షల జనాభా ఉన్నటువంటి పద్మశాలులకు మీరు అండగా ఉండండి అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. లేని పక్షంలో బిడ్డ మహా పోరాటానికి మొన్న ఏ విధంగానైతే 10 రోజుల ఆమరణ దీక్ష చేసి కులగణన సాధించుకున్నామో అదే రకంగా మళ్ళీ కూడా పోరాటానికి జక్కని సంజయ్ కుమార్ బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ సిద్ధంగా ఉన్నది. మేము మా బిడ్డలను చచ్చిపోనీయం, మా బిడ్డలను ఏడవనీయం, మా తల్లులను మా తండ్రులను మేము కాపాడుకుంటాం. బిడ్డ, నీతో కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. కొట్లాడ మొదలు కాక ముందుకే ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నేను మిమ్మల్ని అప్పీల్ చేస్తా ఉన్నా.